నీవు యూదుడివని పేరు పెట్టుకుని ధర్మశాస్త్రమును ఆశ్రయించి దేవుని యందు అతిశయిస్తున్నావు కావా? ఆయన చిత్తమెరిగి ధర్మశాస్త్రమందు ఉపదేశము నొందిన వాడవై శ్రేష్టమైన వాటిని మెచ్చుకుంటున్నావు కావా? జ్ఞాన సత్యస్వరూపమైన ధర్మశాస్త్రము గలవాడివై ఉండి నేను గుడ్డివారికి తోవ చూపేవాడిని, చీకటిలో ఉండేవారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుణ్ణి, బాలురకు ఉపాధ్యాయుణ్ణి అయి ఉన్నానని నీ అంతట నీవే ధైర్యము వహించుకుంటున్నావు కావా? ఎదటివానికి బోధించే నీవు నీకు నీవే బోధించుకొనవా? దొంగిలవద్దు అని ప్రకటించే నీవు దొంగిలిస్తావా? వ్యభిచరించవద్దు అని చెప్పే నీవు వ్యభిచరిస్తావా? విగ్రహములను అసహ్యించుకునే నీవు గుళ్ళు దోచుకుంటావా? ధర్మశాస్త్రమందు అతిశయించే నీవు ధర్మశాస్త్రాన్ని మీరడం వలన దేవుణ్ణి అవమానపరుస్తావా? రాయబడిన ప్రకారము మిమ్మును బట్టే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషించబడుతున్నది. నీవు ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించేవాడవయ్యావా? సున్నతి ప్రయోజనకరమవుతుంది గాని ధర్మశాస్త్రమును అతిక్రమించేవాడివైతే నీ సున్నతి సున్నతి కాదు. కాబట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రపు నీతి విధులను గైకొనిన ఎడల అతడు సున్నతి లేనివాడై ఉండి సున్నతి గలవాడుగా ఎంచబడతాడు గదా. స్వభావమును బట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రమును నెరవేర్చిన ఎడల అక్షరము సున్నతి గలవాడివై ధర్మశాస్త్రమును అతిక్రమించే నీకు తీర్పు తీర్చడా? బాహ్యమందు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరిగేదే కాని అక్షరము వలన కలిగేది కాదు. అట్టివానికి మెప్పు మనుష్యుల వల్ల కలగదు, దేవుని వల్లనే కలుగుతుంది. విశ్వాసులారా, వింటున్నారా? మతం ఊతకర్రనా? మత గర్వం నీకుందా? స్వయం సమృద్ధి నీకుందనుకుంటున్నావా? అలా కాదు. ఎక్కువ వెలుగు నీకు ఉంది గనుక నీకు బాధ్యత కూడా ఎక్కువైంది. దాన్ని బట్టి నీకు శిక్ష ప్రాప్తించింది. నీ బాధ్యతలను నీవు నెరవేర్చలేకపోయినందుకు తీవ్రమైన శిక్ష నీ మీదికి వస్తుంది. యూదుడికి అన్యుని కంటే పది ఎక్కువ ఆధిక్యతలున్నాయి. యూదుడు ఒకప్పుడు ఏమై ఉన్నాడు?
అతనికి యూదుడు అనే పేరు వచ్చింది. రెండు, అతడు ధర్మశాస్త్రం మీద ఆధారపడతాడు. మూడు, దేవుణ్ణి గురించి అతిశయపడతాడు. నాలుగు, దేవుని చిత్తమెరిగినవాడు. ఐదు, మరీ శ్రేష్టమైన వాటిని ధర్మశాస్త్రోపదేశము ద్వారా రుజువుపరచగలడు. ఆరు, తాను గుడ్డివారికి త్రోవ చూపేవాడు. ఏడు, చీకటిలో ఉన్నవారికి తానే వెలుగై ఉన్నాడు. ఎనిమిది, ఆలోచన లేని వారిని, పరిపక్వత లేని వారిని చక్కదిద్దాల్సినవాడు. తొమ్మిది, పసిపిల్లల్లాంటి మత ప్రవిష్టులకు తానే గురువు, మార్గదర్శకుడు. పది, ధర్మశాస్త్రమందలి బాహిరమైన జ్ఞానము, సత్యము తనకున్నది. అయితే పౌలు ఒక ప్రశ్న అడుగుతున్నాడు. ఇతరులకు బోధించేవాడా, నీకు నీవే బోధించుకోవు ఎందుకని? ఇతరులకు చెయ్యవద్దు అని చెప్పి నీవు అదే చేస్తున్నావేమిటి? ఒకటి, అవినీతి, ఇతరుల పట్ల పాపం. రెండు, వ్యభిచారం, తన పట్ల తానే చేస్తున్న పాపం. మూడు, విగ్రహారాధన, దేవుని పట్ల జరిగే పాపం. నేను ఇలా చేస్తున్నాను, మీరు చెయ్యండి అని చెప్పాల్సింది పోయి, నేను చెప్పింది చెయ్యండి, నేను చేసేది చూడకండి అంటే కుదరదు. అనేకుల ప్రసంగాలు వారి జీవితాల కంటే బాగా ఉంటాయి. విగ్రహాలను పూజించని వాడు విగ్రహాలను ఎలా అమ్మగలడు? వ్యాపార దృష్టితో ఆధ్యాత్మికంగా బ్రతకడం అసాధ్యం అనేది అనుభవైక వేద్యం. సంఘంలో కొన్ని చెయ్యకూడదని బోధిస్తూ బయట వ్యాపార దృష్టితో వాటిని చేయటం ఆత్మవంచన. దేవుణ్ణి మోసం చేసే ప్రయత్నమే ఇది. ఒక యూదుడు విగ్రహారాధనకు పాల్పడ్డాడంటే అధోగతికి చేరాడు అని అర్థం. పౌలు నా సువార్త అన్నాడు. నీవు నేను మాట్లాడేదంతా, చేసేదంతా నీ సువార్త, నా సువార్త అవుతుంది. అంతేగా మరి. పౌలు సున్నతిని గురించి మాట్లాడుతున్నాడు. మోషే ప్రోక్తమైన జీవిత విధానానికి సున్నతి సంకేతం, గుర్తు. సున్నతి సంస్కారంలో ఉన్న ఆధ్యాత్మిక విలువ ఏమిటి? సున్నతి ఇచ్చే సాక్ష్యం ఈ మనిషి మోషే ధర్మశాస్త్రాన్ని నమ్ముకున్నాడు. సున్నతి గలవారు మోషే ధర్మశాస్త్రాన్ని మీరి సున్నతి సంస్కారానికే చెడ్డ పేరు తెచ్చిన వారయ్యారు. పవిత్రమైనది వీరిని బట్టి అపవిత్రమైంది. సంఘ సంస్కారం బాప్తిస్మం. రక్షణ పొందకుండా బాప్తిస్మం తీసుకున్న వ్యక్తి బాప్తిస్మ సంస్కారానికే కళంకం ఆపాదించిన వాడవుతున్నాడు. అలాగే సంఘ సభ్యత్వం కూడా. పరిశుద్ధమైనవి పరిశుద్ధులకే.
అపవిత్రులు ఏ సంఘంలోనైనా సభ్యులైతే దాని మూలకంగా ఆ సంఘానికి చెడ్డ పేరు వస్తుంది. నీ భార్య పెండ్లి ఉంగరం పోయిందనుకో, అంత మాత్రాన పెండ్లి రద్దయినట్లు కాదుగదా. పెండ్లి ఉంగరము కంటే ముఖ్యము కాదా? అయితే ఉంగరము పెళ్లికి గుర్తు, సంకేతం మాత్రమే. నమ్మకమైన భార్యాభర్తలు ఉంగరం పెట్టుకుని పెళ్లిలోని పవిత్రతను కాపాడుకుంటారు. పరిశుద్ధుల వివాహము పరిశుద్ధ వివాహం. దంపతులు తమ వివాహము చుట్టూ బలమైన కంచె వేసుకుంటారు. అలాగే యూదుల సున్నతి, క్రైస్తవుల బాప్తిస్మము. ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయం పదహారో వచనంలో మోషే ఇదే మాట అన్నాడు. సున్నతి లేని మీ హృదయమునకు సున్నతి చేసుకుని ఇక మీదట ముష్కరులు కాకుండా ఉండండి. ప్రియులారా, రోమాపత్రిక రెండో అధ్యాయమంతా యూద మతాచారులకు చేయబడిన ప్రబోధం. నేను యూదుణ్ణి, నాకు సున్నతి ఉంది అని యూదుడు సగర్వంగా చెప్పుకుంటాడు. నిజానికి యూదుడెవరు? ఆత్మయందు యూదుడైన వాడే అసలు యూదుడు. పాత నిబంధనలో యూదా అనే పేరు ఉంది. ఆ పేరుకు అర్థం స్తుతి. యూదుడు తన సౌశీల్యం ద్వారా తన పేరు సార్థకం చేసుకోవాలి. పుట్టుక చేత యూదుడు కాకపోయినా ఒకానొక అన్యుడు ఆధ్యాత్మికంగా నామకార్థ యూదుని కంటే ఎన్నో రెట్లు ఎక్కువ ధన్యుడు. యూదుల ఆచారాలు అన్యులు అపార్థం చేసుకోవడానికి కారణం తామెందుకు అలా చేస్తూ వాటిని చూపలేకపోయారు. వారి సున్నతి సంస్కారము అంతే, యాంత్రిక నిర్జీవ కార్యక్రమం అనిపిస్తుంది. యూదులు తమకు అన్యులకు మధ్య అడ్డుగోడ బలంగా నిర్మించుకున్నారు. దేవుణ్ణి అన్యులకు ప్రకటించకపోగా వారిని కుక్కల కంటే హీనులుగా చూడసాగారు. పౌలు వీరి మొండి వైఖరిని కఠినంగా గద్దిస్తున్నాడు. అన్యులు యూదులను అపార్థం చేసుకుంటున్నారు. వీరు దేవతా విగ్రహాలను సహించలేరు. పైగా వీరికి గర్వమెక్కువ. వీరికి రాజంటే గౌరవం లేదు. మాటమాటకు కన్నులు పైకెత్తి ఆకాశం వైపు చూస్తారు. వీరికి పరమత సహనం బొత్తిగా లేదు అని చెప్పి ఇతర జాతులు ఇశ్రాయేలు యూదా జాతిని వ్యతిరేకించారు, వ్యాఖ్యానించారు. ఇలాంటి వైఖరి దేవునికి గిట్టదు అని పౌలు విశదపరుస్తున్నాడు. వారు తమ స్వజాతీయులను ప్రేమించినట్లు ఇతరులను ప్రేమించరు. ఇతరుల పట్ల వీరికి జాతి వెలివిధానముంది అంటూ ఇతరులు యూదులలో ప్రతి విషయంలో విద్వేషం పెంచుకుంటున్నారు. యూదులంటే వారిలో నిరాధారమైన అనుమానాలు ఎన్నో ఉన్నాయి.
కొందరైతే యూదమతంలో చేరి తమ స్వంత మతానికి ప్రబల శత్రువులవుతున్నారు అని వీరి ఆత్మస్థుతిని పరనిందను బట్టి యూద జాతిపై కక్షను పెంచుకున్నారు. సున్నతి లేనివారని, సంస్కారహీనులని యూదులు అనడం అన్యులకు మింగరాని మాత్రగా ఉంది. ఈ నేపథ్యంలో పౌలు ఈ అధ్యాయం రాశాడని మనం గ్రహించాలి. పౌలు అంటున్నాడు, యూదుడై పుట్టినంత మాత్రాన ఎవడూ దేవుని దృష్టిలో నిజమైన యూదుడు కాడు. అంతరంగమందు యూదుడైన వాడే అసలైన సిసలైన యూదుడు. పౌలు విశ్వాసి హృదయముపై రాయబడిన ధర్మశాస్త్రాన్ని ప్రస్తావిస్తున్నాడు. ప్రియులారా, పౌలు రాసిన పత్రికల్లో రోమా పత్రిక ప్రత్యేకమైనది. మిగతా పత్రికల్లో పౌలు అక్కడి సాంఘిక సమస్యలను, స్థానిక విషయాలను చర్చించలేదు. పౌలు వారిని రక్షణకు నడిపించాడు. గాని వ్యక్తిగతంగా తాను అక్కడ ఉండి సంఘం స్థాపించిన వాడు కాడు. మిగతా పత్రికలలోలాగా కాకుండా ఈ పత్రికలో అన్ని ఆధ్యాత్మిక విషయాలు మాత్రమే ప్రబోధించాడు. భౌతిక సమస్యలకు అతీతమైన పత్రిక రోమా పత్రిక. విశ్వాసుల విశ్వాసాన్ని బలపరచడానికి మాత్రమే పౌలు ఈ పత్రిక రాశాడు. ఆధ్యాత్మికంగా సంఘ బిడ్డలు దిగజారిపోకూడదనే పౌలు అభీష్టం. ఆధ్యాత్మిక అంటురోగాలు తగలకుండా రోమా సంఘానికి పవిత్రమైన ఔషధం పంచిపెడుతున్నాడు. పరిశుద్ధ క్రైస్తవ సత్యమే వారికి సరైన ఔషధం. తప్పుడు బోధలకు ఇది విరుగుడు. పౌలు చెబుతుంటే కార్యదర్శి రాసేవాడు. గదిలో అటు ఇటు తిరుగుతూ పౌలు చెబుతూ ఉండేవాడు. అందుకే పౌలు రాసిన పత్రికల్లో వ్యక్తిగత ఉద్రేకాలు సహజంగా వ్యక్తీకరించబడ్డాయి. పౌలు రూపొందించుకున్న ప్రణాళిక ఎంతో నిర్దిష్టమైనది. తాను ప్రారంభించబోయే ఈ కొత్త సువార్త దండయాత్రలో రోమును కేంద్రంగా చేసుకోవాలని పౌలు ఆలోచన. రోము నుండి స్పెయినుకు, పాశ్చాత్య దేశాలకు సువార్త వ్యాపించాలని పౌలు ఆశయం. అది పౌలు దర్శనం. తాను కొరింతులో ఉండి రోముకు ఈ పత్రిక రాశాడు. నీతి, నైతిక శీలం మొదలైన అంశాలను పౌలు కూలంకషంగా చర్చించాడు. యూదులు ఒక జాతిగా దేవుని ప్రణాళికలో ఆక్రమించిన స్థానం ఎలాంటిదో పౌలు విశదంగా, విపులంగా చర్చించాడు. నిజమే, యూదులు దేవుడు ఏర్పరచుకున్న జాతి. ప్రాయోజిత జీవన విధానాన్ని గురించి, విశ్వాసి జీవన శైలిని గురించి పౌలు ఎంతో లోతైన ఆధ్యాత్మిక పాఠాలు నేర్పాడు. పదహారో అధ్యాయంలో తనకు పరిచయమున్న వారిని ఎందరినో పేర్కొన్నాడు. వారికందరికీ అభినందనలు తెలిపాడు. ఈ రెండో అధ్యాయంలో గమనించి ఉంటారు, నీతి అంటే దేవునితో సరైన సంబంధం.
ఈ సంబంధం ఎంత సన్నిహితమో విశ్వాసి దైనందిన చర్యల్లో కానవస్తుంది. అవిశ్వాస లోకం ఎలా ఉందో మొదటి అధ్యాయంలో సంపూర్ణమైన చిత్తరువు చూపించాడు. లోకంలో విశ్వాసులు కాని వారి జీవనం నీతి బాహ్యమై అవినీతికి ఆలవాలమైపోయింది. యూదులు ఈ సమస్యను పరిష్కరించాలని చూచారు. ధర్మశాస్త్రానికి లోబడితే ఈ నీతి సమస్య తీరుతుంది అనుకున్నారు. కాని అది పరిష్కారం కాదు. అది మరో సమస్యను సృష్టించింది. ఈ విషయంలో యూద యూదేతరులకు తాను రుణస్థుణ్ణి అని పౌలు సాక్ష్యమిస్తున్నాడు. దేవుని నీతిని మనం పొందాలంటే మార్గం ఒక్కటే. విశ్వాసులు దేవుని కనికరమును ప్రేమను నమ్మారు. మనం దేవునికి ఏమి చేశాము అని కాదు, ఆయన మనకు మన కొరకు ఏమి చేశాడు అని గుర్తించాలి. దేవుని అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం క్రియల ద్వారా సఫలం కాదు. కృపే మన శరణ్యం. దేవుడు మన కొరకు చేసిందంతా విశ్వాసంతో స్వీకరించడమే మనం చేయగలం. విశ్వాసి తీర్పరి అయిన దేవుని ఎదుట ఒక ముద్దాయిగా, నేరస్తుడుగా నిలవాల్సిన పనిలేదు. కృపచేత విశ్వాసము ద్వారా రక్షించబడ్డాము. ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు గనుక మన జీవితమంతటినీ ఆయనకు ప్రేమ కానుకగా ఇచ్చివేసుకుంటున్నాము అని రోమాపత్రికలో పౌలు వివరించాడు. రోమాపత్రికలో గొప్ప విశేషముంది. ఇందులో దేవుని స్వకీయ జాతి అయిన ఇశ్రాయేలు యొక్క చిక్కు సమస్యకు పౌలు పరిష్కారం ఉపదేశించాడు. యూదులు దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు గాని దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చినప్పుడు వారు ఆయనను అంగీకరించలేదు. ఈ చేదు నిజం అపొస్తలుడైన పౌలును కలచివేసింది. యూదులు తలుపులు మూసేస్తే దేవుడు అన్యులకు తలుపులు తెరిచాడు. ఇదంతా దేవుని చిత్తంలో భాగంగా పౌలు గుర్తించాడు. చివరికి యూద యూదేతరులందరూ ఏకంగా రక్షించబడతారు. ప్రతి తరంలోనూ దేవునికి సాక్షులైన శేషం ఉంటూనే ఉంది. అబ్రహాము సంతానము మేమే అంటారా? అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. హృదయ సున్నతే అసలు సున్నతి. ఆధ్యాత్మిక సంస్కృతి ఉత్తమ సంస్కృతి అని పౌలు ఘంటాకంఠంతో బోధించాడు. యూదేతర జాతులలో కూడా ఆత్మరీతిగా అబ్రాహామీయ సంతానము అనబడదగిన వారున్నారు.
అబ్రహాము లాంటి విశ్వాసము గల వారెందరో అన్యజాతులలో ఉన్నారని పౌలు పునరుద్ఘాటించాడు. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం కొండమీది ప్రసంగం లాంటిది. క్రైస్తవ విశ్వాసమందలి నీతిమత్వమును పౌలు ఎత్తి చూపుతున్నాడు. క్రైస్తవ విశ్వాసి బలహీన సోదరుణ్ణి అభ్యంతరపరచకూడదు అని బోధించాడు. బలవంతులైన విశ్వాసులు బలహీనులను బలపరచటం పోయి వారిని క్రీస్తుకు దూరపరచటం ఆధ్యాత్మిక నేరమని పౌలు ప్రతిపాదించాడు. బలహీన మనస్సాక్షికి అభ్యంతరమైతే నీవే వాటిని వదిలివెయ్యాలి. రోమాపత్రిక పదహారో అధ్యాయంలో పౌలు ఇరవై ఆరుగురిని అభినందిస్తూ పలకరించాడు. రూపు అనే వ్యక్తి తల్లి తనకు తల్లితో సమానం అన్నాడు. పౌలు తానెన్నడూ దర్శించని సంఘంలో ఇరవై ఆరుగురిని పౌలు ఎరుగును. ఇది ఆశ్చర్యమనిపిస్తుంది గదూ. రోమాపత్రిక పదహారో అధ్యాయం పదిహేడో వచనంలో పౌలన్నాడు, సహోదరులారా, మీరు నేర్చుకొనిన బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేసే వారిని కనిపెట్టి ఉండండి, వారిలో నుండి తొలగిపోండి. పౌలు ప్రకటించిన సువార్త యొక్క సంపూర్ణమైన పాఠం రోమాపత్రికలో ఉన్నదని మనమెన్నడూ మరచిపోకూడదు. ఈ పాఠంతో ముగింపు పలుకులు కొన్ని వినండి. పేరుకు యూదుడివి, ధర్మశాస్త్రోపదేశం పొందావు. ధర్మశాస్త్రం జ్ఞాన సత్య స్వరూపం. నీకెందుకో అంత అతిశయం. ఎదటివానికి బోధించే నీవు నీకు నీవే బోధించుకో. ధర్మశాస్త్రమందు అతిశయిస్తూ దానినే అతిక్రమిస్తావా? యూదుడా, నీ వైఖరి దేవునికి ఎంతో అవమానం. మిమ్ములను బట్టి దేవుని పవిత్ర నామము అన్యుల మధ్య దూషణకు గురి అవుతున్నది. నీవు బాహ్యమునకు యూదుడివి, నీ సున్నతి బాహ్యమే. దేవుడు పక్షపాతి కాడు. అక్షరము కాదు, ఆత్మ జీవింపచేసేది. మనుషుల మెప్పు కాదు, మనము దేవుని మెప్పు కోరుకోవాలి అంటూ యూద డంబాచారమును పౌలు ఖండించాడు. వింటున్నారా? తీర్పు తీర్చేవాడు దేవుడు. దేవుని తీర్పు ఎల్లప్పుడూ సత్యమును అనుసరించే ఉంటుంది. దేవుని కనికరము, కృప విస్తరించే నేపథ్యంలో మానవుడు మారు మనస్సు పొందుతాడని దేవుడు చూస్తున్నాడు. మారు మనసు లేనివారు దేవుని అనుగ్రహమును నిర్లక్ష్యము చేసేవారవుతున్నారు. దేవుని మహిమను, ఘనతను, అక్షయతను వెదికే వారికే నిత్య జీవము ప్రాప్తిస్తుంది. దుర్నీతికి లోబడే వారికి దేవుని ఉగ్రత, రౌద్రము వస్తాయి. గనుక జాగ్రత్త. శ్రమకు వేదనకు గురి అయ్యేవారెవరు?
దేవుని కనికరమును దేవుని అనుగ్రహమును నిర్లక్ష్యపరిచేవారే. మహిమ, ఘనత, సమాధానము గలవారే రక్షిత ప్రజలు. మన దేవుడు పక్షపాతి కాడు. వాక్యము వింటే చాలదు, దాని ప్రకారము చెయ్యాలి. ప్రతి ఒక్కరిలో మనస్సాక్షి ధర్మశాస్త్రంలాగే పనిచేస్తుంది. ధర్మశాస్త్ర సారం ప్రజల హృదయాలలో ఉంది. క్రీస్తు యేసు ద్వారా మనుష్యుల రహస్యాలు విమర్శ చేయబడతాయి. ప్రియులారా, వింటున్నారా? రోమాపత్రిక రెండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మరోసారి పరిశీలించండి. బాహ్యమందు యూదుడైన వాడు యూదుడు కాడు. శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరిగేదే గాని అక్షరము వలన కలిగేది కాదు. అట్టివానికి మెప్పు మనుష్యుల వల్ల కలిగేది కాదు, దేవుని వల్లనే కలుగుతుంది. ఈ వచనాన్ని నేటి పరిస్థితులకు అన్వయించుకుంటే బాహ్యమందు క్రైస్తవుడైన వాడు క్రైస్తవుడు కాడు. శరీరమందు బాహ్యమైన బాప్తిస్మము బాప్తిస్మము కాదు. అంతరంగమందు క్రైస్తవుడైన వాడే క్రైస్తవుడు. బాప్తిస్మము ఆత్మయందు జరుగుతుంది, కాని అక్షరము వలన కాదు. మనకు మెప్పు దేవుని వల్లనే. యేసుక్రీస్తు వచ్చినప్పుడు మనకు మెప్పు, ఘనత, మహిమ. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.